గోంగూర తోటకాడ కాపు కాసా, కోడి కూసే వేళ దాకా ఎదురు చూసా. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇవాళ గోంగూర ఎండు రొయ్యలండి. అబ్బబ్బా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. మరి ఇంకా తింటే ఎలా ఉంటుందండి? దాని టేస్ట్ విషయానికి వచ్చేసరికి ఎలా వండారో ఒకసారి చూసేయండి మా అమ్మగారు వండే వంట. గోంగూర బాగా కడిగేసి బాగా ఉడకపెట్టేసుకోవాలండి. వంకాయ, టమాటాలు అన్నీ వేసి దానికి కావాల్సినన్ని వంక పెట్టేసుకున్న తర్వాత బాగా మెదుపుకోవాలండి.
ఇద్దరు.
ఎందుకంటే మనం తాలింపు పెట్టుకోవాలండి గోంగూరకి. తర్వాత ఎండు రొయ్యలన్నీ నూనెలో బాగా వేపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత తాలింపుకి వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసేసుకొని తాలింపు సరుకులు వేసేసుకొని ఇంకా తిరగమాత పెట్టేసుకుంటే రెడీ అండి గోంగూర ఎండు రొయ్యలు. మరి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి, దాని టేస్టే వేరండి. ఇలాంటి ఎన్నో రుచులు మన ఛానల్లో అందుబాటులో ఉంటాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.